బావా, నీకు ఒక్క పరమరహస్యము వినిచిన సావధానముగా వినియదవా?
నీ సంబోధనము వల్లనే తెలియతున్నది, అయినను తెలుపు.
అట్లయినా ఇటు వినుము. కన్య ప్రాయమునందు భాస్కరుని కరుడా పది నెలలు మోసి నిను గన్న పడతి కుంతి తేరగా తీసి నిన్ను పెంచినది రాధ నీవు రాధేయుడవు కావు నిశ్చయముగా. సహోఢునకును తల్లిని పెళ్లి ఆడిన వాడే తండ్రి అని చెప్పుదురు. కావున ధర్మరాజాదుల వలె నీవును పాండవుడవే బావ. దుర్యోధనుడు సంధి కొడంబడిని గ్రహించి ఈ యుదంతంబు నీకు తెలిపి నిన్ను తోడ్కొని పోదన చోట ఏ నా రాకకున్ ప్రథమ కారణము. అంచితులైన బంధువుల అందరి ముందర చెప్పి నిన్ను మెచ్చించద కుంతి చేత రవి చేత నిజంబు నిజంబని నీకు సాక్ష్యమిప్పించద. ఫల్గుణ ప్రముఖ వీరులు కొల్వగ ఎల్ల భూమి ఏలించద. అక్షకీర్తి విమలీకృత సర్వదిగంతరంబుగల్ ఆ ఆ మరియు నీకు ధౌమ్యులు వేదోక్తంబుగా పట్టాభిషేకము నెరపట్లు నచ్చద. నీ పట్టాభిషేక మహోత్సవ సమయంబున వ్యజనంబున్ ధరించు ధర్మజుడు దివ్య ఛత్రము బట్టు వాయుజుడు అశ్వముల దోలు పార్థుడు అభిమన్యుండంకమందుండు.
భూప్రజలెల్లన్ జై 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 వెట్ట నీకు జరుగు పట్టాభిషేకంబు భానుజా. మాద్రేయులు ద్రౌపదేయులును ఏను యాదవులు వెంటరాను నీకు జరుగు పట్టాభిషేకంబు భానుజా. ఆ ఆ అదీనంగాక అతి ముఖ్యమైన రహస్యం ఒకటి చెప్పుతున్నాడను. ఈ సందేశం ఆలకించి సరైన నిర్ణయమునకు వచ్చి పాండవులలో కలిసిపోమ్ము బావు. ఏమందువు? అలనాడు ఏ సతి వన్హిలోన జనియించను జన్మమొనర్చు వేళ మునే సతి పెండ్లినాడు నృపులెల్ల పరాజితులైరి క్రీడిచే ఏ సతి మీది మోహమున ఇంతలు చేసిరి రాజు నీవు నిన్న సతి పెండ్లి ఆడగలరారవ భక్తగా సూర్యనందనా. ఆ
వసుదేవ కుమార, నా ఎందలి సౌహార్దమున శ్రేయస్కామివై తెలిపిన ఈ రహస్యము నా సహజ కవచ కుండలంబులు ఇంద్రునికిచ్చున నాడు సూర్యుని వలననే కొంచెం ఎరింగితిని. నీ వలన సమూలంబుగా తెలిసే కాని సూతుని చేతికి దొరకి సూతకలత్రము పాలుదావి ఆ సూతుని అన్నము కుడిచి సూత కులాంగనయందు నందన వ్రాతముగాంచి నేటికొక రాజకుమారుడనంచు తెల్పా. నా చేతము సమ్మతించునే, నా చేతము సమ్మతించునే కిసి ఎవరే గతి సిగ్గుమాలినం. ఆ ఆ ఆ కామము చేతగాని భయకంపిత చిత్తము చేతగాని ఈ భూమి సమస్త మేలు కొను పూనిక చేతనే గాని నేను నా గోరి చుట్టముల స్నేహితులన్ విడనాడి నేడు మత్స్వామి సుయోధనున్ పిడిచి వత్తునే. వచ్చిన మెత్తురే వచ్చిన మెత్తురే జను. ఆ ఆ ఆ చతురపతి వేలావలై తంబకు ఈ ధరామండలమునకెంతకు పట్టము కట్టుకుందు మన వేడుకయ్యునో నాకు లేదు. పదమూడు సంవత్సరముల నుండి సుయోధనుండు పేరుగా ఏకచిత్రంబుగా ఈ భూమండలమంతయు నేనే ఏలితిని. కావున విషయ సుఖముల మీది ఆశయు తీరిపోయే. కాకుండా ఇంకొక విశేషము గలదాలకింపుము. నాదు హితంబు గోరియ జనార్దన తెలిపితి వింత పట్టు వారాధృతిమై ననుంగనుట అప్పురమే. భవదాజ్ఞ రాజ్య సంపాదన వేద నచ్చినను పార్థివుడు ఆ ధృతరాష్ట్ర సూతియే కాదగుగాని ఏనగుట కల్లా బాగుండటు దేని కయ్యడిన్. ఆ ఆ కావున అరయన్ నేరని వాడకాను విను Krishna, యుద్ధ యజ్ఞంబుగింజరుగు దానికి హోత అర్జునుడు తృప్సంపత్తి గాండీవము అక్కురురా సైన్యమదంబయాజ్యమగు తక్కుండల్గు సర్వంబు నేర్పరి నీవే గతియింతు పేతమును అత్తరియుండవున్ కావున. ఆ ఆ ఆ ఆ ఆ ఇక నాకు సెలవిమ్ము. ధర్మతనయునికి యుదంతము తెలుపకుండా నాకు వరమిమ్ము.
ఔరా ఇతని మనోనిశ్చయము. విగత్తన కుమార, సర్వజ్ఞుండవయ్యును తొల్లి రావణుని గతిని అనుకరించుచున్నాడవు. నాకేవో కొన్ని ముఖప్రీతికరములకు మాటలు చెప్పి సురిగిపోదలంచుచుంటివి, కానీ నీకు పూర్తిగా జయాభిలాష కలిగి ఉన్నదనట నే కనిపెట్టకపోలేదు. ఈ మాట కూడా విని ఎరుగుదువుగాక. సేవాధర్మముగాన రాజ్యమును శాసింపంగనే చాలనంచు జీవాడంచనునయ్య రేణికని ఎందేనేగి ఆర్జించున శ్రీవాలింపగరామి గొప్ప జన్ ఆ స్త్రీయేను నీకిచ్చునప్పుడు ఎవ్వాడాధుత రాష్ట్ర సూతి గొనగా ఏమందు నీ మాటకు ఆ ఆ ఆ అదీనుగాక వట్టి విభీషికల్ సలుపు వైఖరిగాదిది భీష్ముదట్టి మెమ్మెట్టులనేని పట్టి వచయించుట నికువము. అట్టి సూచనల్ పట్టుగా పార్థులందు కన్పట్టుచునున్నవి వేనవేల్ నీ చెడ్డతలంపు మాని దయసేయుము ధర్మజునొద్ద గొప్పుగా. ఆ అదీనుగాక నీవేమి చెప్పినను జీవే కారణమింతకు సాబవు నీ ఒకడవే విషాంపతులెల్లన్నీ వలన బ్రందుదురు నీ సేవా ధర్మమునకేమి కర్ణ, నీ సేవా ధర్మమునకేమి చెడు జగమెల్లను కర్ణా.
కావున పిదప విచారించిన లాభం ఉండదు, మున్నో మేల్కొను, మాట్లాడక.
నందనందన, నీ వాక్యంబులందొక్కటియు ప్రత్యాఖ్యానంబునర్పదగినది లేదు. సర్వమును నీ వడినట్లే జరుగును. ఇంత గురుతరంగిన నీకు కర్ణుని మనోనిశ్చయం మాత్రము అగోచరమగున. అట్లెరిగి నీవు నన్నేల నిర్బంధించదవు. ఇప్పుడు తటస్థమైన పృథివీంద్ర మహాప్రళయందు పట్ల భూమిపతియు తమ్ముడు శకుని మిత్రుడు వీరు నల్వురు కారకుల్. కపటము లేదు కింత ఇట కౌరవనాశన సూచనల్ నిజంబు అపరిమితంబుగా కనగనయ్యడు నాకును ఏమి చేయును కృష్ణ.
కర్ణ, గతానుగతములు ఎరింగిన వాడును కావునని పార్థ సాధ్యమును అనువహించినాడును కర్ణ. రాబో జరుగునున్న మహాభారత సంగ్రామ రంగమందు భీష్ముడు ద్రోణుడాదిగా గల మహావీరులుండిరని నీకు ధైర్యమున్నదేమో కాని పార్థుండు రథంబుల నుండి నేను పార్థ సారథినయ్యుండ ఒక్క భీష్ముడే కాదు, వేయి మంది భీష్ములు, పదివేల మంది ద్రోణులును, నూరు వేలు కర్ణులు కలసి వచ్చిన పార్థు చేతిలో చచ్చువారు కృష్ణుడనా ఈ కృష్ణుడన ఎవడో సుంత ఎరిగి కొనుమా. ఆ ఆ